Dear friends, welcome to our channel. మనము మన ఛానల్ ద్వారా telangana యొక్క చరిత్ర మరియు దానికి సంబంధించినటువంటి సంస్కృతి అనగా telangana history and కల్చర్ని అందిస్తున్నాము. దాంట్లో భాగంగా మనం telangana historyలో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయి, ఎలా వివరించబోతున్నాం అని చూసినట్లయితే, మొదటగా telangana ప్రాంతం యొక్క పూర్వ చారిత్రక యుగం మరియు నెక్స్ట్ టాపిక్ telangana ప్రజల పుట్టు పూర్వోత్తరాలు, telangana ప్రజల యొక్క పుట్టు పూర్వోత్తరాలు, అలాగే telangana పద ఉత్పత్తి చరిత్ర. telangana మనం పిలుస్తున్న ఇప్పుడు telangana, మన telangana యొక్క ఈ telangana అనే పేరు ఏ విధంగా వచ్చింది, దానికి పూర్వం ఎలా ఎలా ఈ ఈరోజు పిలుస్తున్న telanganaగా ఏర్పడింది అనే దాన్ని దాని యొక్క పద ఉత్పత్తి చరిత్ర కూడా తెలుసుకుంటాం. అలాగనే ఈ మన telangana చరిత్రకు సంబంధించినటువంటి ఆధారాలు, ఏ ఆధారాలు లభించినాయి, దేని ఆధారంగా మనం ఈ చరిత్రను చెప్పుకుంటున్నాం. వాటిలో దేశీయ ఆధారాలు ఏమున్నాయి దాని గురించి వివరిస్తాం, విదేశీ ఆధారాలు ఏమున్నాయి దాని గురించి వివరిస్తాం. తర్వాత మన telangana ప్రాంతంలో మన telangana చరిత్రకు సంబంధించి మనకు లభించినటువంటి శాసనాలు ఏమిటి, ఈ శాసనాలు ఏ రాజుల కాలంలో బయలుపడినాయి, ఎవరు వేయించారు, ఏ భాషలో వేయించారు, ఏ ప్రాంతంలో వేయించారు, ఏమి తెలియజేస్తున్నాయి మనకు, ఇలా మనం చర్చించుకోవడం జరుగుతుంది. ఒక శాసనాన్ని తీసుకున్నట్లయితే ఆ శాసనం ఏ రాజవంశ కాలంలో వేయించబడింది, అది వేయించినటువంటి రాజా లేకపోతే రాజు దగ్గర ఉన్నటువంటి సైనికుడా, ఎవరు వేయించారు, అది ఏ భాషలో వేయించబడింది, ఏ ప్రాంతంలో వేయించబడింది, ఆ శాసనం ద్వారా మనకు లభించినటువంటి ఆధారాలు ఏమిటి. అలాగనే నాణాల గురించి, మన telangana ప్రాంతంలో లభించిన నాణాలు ఏ రాజవంశం కాలం నుంచి ఉన్నాయి, ఏ భాష ఏ ఏ రాజులు వాటిని ముద్రించారు, ఈ నాణాలని ఏ ఏ లోహాలతో ముద్రించారు, రాగితో ముద్రించారా, వెండి లోహాలు ఉన్నాయా, బంగారం నాణాలు ఉన్నాయా, ఇలా నాణాల గురించి కూడా వివరిస్తాం. వీటితో పాటు మన telangana ప్రాంతాన్ని పరిపాలించినటువంటి రాజవంశాలు ఏమిటి అంటే రాజవంశాల కంటే ముందు ఈ అంశాలను చూడాలి. telangana ప్రాంత పూర్వ చారిత్రక యుగం ఎట్లా మొదలైంది, అక్కడ యొక్క ప్రజల పుట్టు పూర్వోత్తరాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ telangana యొక్క పద ఉత్పత్తి ఎలా జరిగింది, ఈ telangana చరిత్రకు సంబంధించిన ఆధారాలు ఏమిటి, అందులో దేశీయ ఆధారాలు చదువుతాం, విదేశీ ఆధారాలు చదువుతాం, శాసనాలు చదువుతాం, నాణాలు చదువుతాం. వీటి అనంతరం telangana ప్రాంతాన్ని పరిపాలించినటువంటి రాజవంశాలు ఏమున్నవి వాటిని కూడా మనం ఒకసారి మనం చూద్దాము.